ప్రైజ్ లార్డ్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పదకొండు గ్రామాల సువార్తను ప్రకటించి పన్నెండవ గ్రామంగా ఒక గ్రామం మేము సువార్తను ప్రకటించడానికి వెళ్ళాం. అయితే అక్కడికి వాహనాలు వెళ్ళవు అనమాట, నడకలోనే మేము వెళ్ళాలి. అయితే అనుభవం ఉన్నవాళ్ళు అంటే నడుచుకుంటూ వెళ్ళే వారికి అనుభవం ఉన్న వాళ్ళకి త్వరగా వెళ్ళి త్వరగా రావచ్చు, నాలుగు కిలోమీటర్లు. అయితే మాకు అనుభవం లేకపోవటం వల్ల మా కాళ్ళు జారిపోవటం, ఒగురుపు రావటం, వెళ్ళలేకపోవటం, ఇదంతా కారణం చేత మేము ఎక్కువ సమయాన్ని ఈ నడక కోసం ప్ర హెచ్చించామన్నమాట. ఇక్కడ సువార్తను ప్రకటించి మరలా తిరిగి మేము వ్యాన్ దగ్గరికి వెళ్ళడానికి ఇంకా మూడు కిలోమీటర్లు నడవాలి. చీకట్లోనే ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చేసాం. అయితే లైట్స్ ఏమీ లేవు, ఇలాగే నడుచుకుంటూ వెళ్ళాలి, సెల్ ఫోన్ లైట్ వేసుకుని. అన్నాను పర్లేదు. ఏ పాములు ఉంటాయో ఏంటో, పులులు ఉంటాయంటారు, ఎలుగుబంట్లు ఉంటాయంటారు. అయితే ఒక దైవసేవకులు మాతో పాటు వచ్చారు, జాన్ అయ్య గారు. వారు ముందు మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. లైట్లు తెచ్చుకోలేదు, లైట్లు లేవండి అసలు. ఇంత భయంకరమైన అడవి ప్రాంతంలో సువార్తను ప్రకటించడానికి మేము వెళ్ళాం. ఇది మాకు ఒక గొప్ప ధన్యత, గొప్ప ధన్యతగా మేము భావిస్తూ ఉన్నాం. ఎంత శ్రమ పడినా అది దేవునిలో ఆనందం అని మేము భావిస్తూ ఉన్నాం తప్ప ఎందుకింత కష్టపడి చేయాల్సిన అవసరం ఏంటనే ఆలోచన ఎప్పుడూ మాకు రాలేదు. ఇది ఒక ధన్యత అనమాట. సువార్త లేని ప్రాంతాలకు వెళ్ళి నడుచుకుంటూ సువార్తను ప్రకటించడం అది ఒక గొప్ప ధన్యత. ఆ ధన్యతను దేవుడు మాకు ఇచ్చినందుకు మేము ఎంతగానో దేవుని స్తుతిస్తా ఉన్నాం. అంతే తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మేము వేరేలా తీసుకోవట్లేదు. కనుక ఈ సువార్త పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ఇంకా అనేక వేల గ్రామాలు సువార్తను ప్రకటించాలి. ఎవరు వెళ్ళలేని ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాలి. ఇది ఒక గొప్ప ధన్యత. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించాలి. దేవుని వాక్యాన్ని బట్టి మేము సువార్తను ప్రకటిస్తూ ఉన్నాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించు.